ఉన్నటువంటి కౌన్సిలర్లు దౌర్జన్యం వల్ల రెండుసార్లు కూడా వాయిదా పడింది. మరలా ఈ రోజున ప్రభుత్వం ఈ రోజున ఎలక్షన్ పెట్టడం జరిగింది. మరి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద ఉన్న వ్యతిరేకతతోటి వాళ్ళు చేసే విధానాలు నచ్చక సుమారు పదిహేను మంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరడం, మరి ఈ రోజున ఎలక్షన్ పెట్టిన మరుక్షణం వాళ్ళు స్వేచ్ఛగా ఇక ఈ కౌన్సిలర్లందరూ కూడా టయానికి పదకొండు గంటలకి అందరూ కూడా మున్సిపల్ ఆఫీస్కి చేరుకోవడం జరిగింది. మరి అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకులు వారిని వారి ఓటక్కుని స్వేచ్ఛగా వినియోగించుకోకుండా సుమారు మూడు రోజుల క్రితం నుంచి వాళ్ళ కౌన్సిలర్లని వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వైపు రావాలి, ఎట్టి పరిస్థితుల్లో అధికార పార్టీకి సపోర్ట్ చేయాలని ఉన్న ఉద్దేశంతో ఉన్నారన్న ఉద్దేశంతో వారిని తీసుకెళ్లి మూడు రోజుల నుంచి కిడ్నాప్ చేయడం జరిగింది. మరి వాళ్ళు కిడ్నాప్ చేసినా సరే ఈ ప్రజాస్వామ్యంలో అక్రమ కేసులు, అన్యాయం కేసులు ఉండకూడదన్న ఉద్దేశంతో వారు తాలూకా పిల్లలు, వారు తాలూకా భర్తలు కూడా మా దగ్గరకు వచ్చి మా వాళ్ళని కిడ్నాప్ చేసి తీసుకుపోయారని చెప్పినా సరే మేము పట్టించుకోలేదు. ఎందువల్లంటే వారిని స్వేచ్ఛగా వదిలి వారి ఓటు హక్కును వినియోగించుకునేలాగా చేయాలన్న ఉద్దేశంతో ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉండడం జరిగింది. మరి మీరు నిన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు వాట్సాప్ గ్రూపుల్లో ప్రతి ఊరు నుంచి పది మంది రండి, ఇరవై మంది రండి అనేసి తొండంగి మండలం నుంచి నాయకులు, తుని మండలం నాయకులు, కోటనందూరు మండలం నాయకులు టౌను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు మీ కార్యకర్తలందరినీ ఎప్పుడైతే ఆదేశాలు ఇచ్చారో రమ్మని, మీరు గొడవలకు ఉసుగొల్పడం కాదా అని ప్రశ్నిస్తున్నాం. మీ వాళ్ళని ఎప్పుడైతే రమ్మని మీరు ఆదేశాలు ఇచ్చారో ఆటోమేటిక్గా తెలుగుదేశం కార్యకర్తలు కూడా తుని రావడం జరిగింది. మరి మీరు రౌడీజం చేశారు, ప్రజాస్వామ్యంలో కూనీ చేశారని మీరు మాట్లాడుతున్నారు మీరు రాజా గారు. మరి ఈ రోజు చెప్తున్నాం, మొన్న మీ ప్రభుత్వం ఉన్నప్పుడు తునిలో మున్సిపల్ ఎలక్షన్ ఏ రకంగా జరిగింది? ఎవరినైనా మీరు నామినేషన్ వేయనిచ్చారా? ఆ రోజు మీ అధికార పార్టీ, మీరు మంత్రిగా ఉండడం, మీ ఆట ఆడిన ఆట పాడిన పాట చెల్లుతుందన్న ఉద్దేశంతో ఆ రోజున ఉన్న పోలీసు వ్యవస్థను అడ్డు పెట్టుకుని మీరు దౌర్జన్యంగా ఒక మాజీ మున్సిపల్ చైర్మన్ చేసిన ఎనుగంటి సత్యనారాయణ గారిని కూడా మీరు గుండెల మీద చెయ్యేసి కాలు పెట్టుకుని లాగేసే పరిస్థితి మీరు ఆ రోజున తేవడం జరిగింది. ఆ రోజున తెచ్చినప్పుడు మీ పక్కనే ఉండి మాట్లాడుతున్నటువంటి యనమల కృష్ణుడి గారు ఆ రోజున మీ మీద ఇది ప్రజాస్వామ్యమా, ఇదేనా పద్ధతి, ఎంతమందిని కిడ్నాప్ చేస్తారు మీరు, ఎలక్షన్ అంటే ఇదేనా అనేసి ఆ రోజు అరవడం కూడా జరిగింది. మరి ఆ రోజున అరిసిన వ్యక్తి ఈ రోజు మీ పక్క నుండి ప్రజాస్వామ్యం కింద మాట్లాడుతున్నారంటే సిగ్గుచేటని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. మరి ఈ రోజు మీరు ఎలక్షన్కి హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా సుమారు రెండు వందల మంది పోలీసులు ఇక్కడ మీకు పెట్టి స్వచ్ఛందంగా ప్రతి కౌన్సిలర్ వెళ్ళి ఓటేసుకునే విధంగా మీకు రక్షణ ఇచ్చి బందోబస్తు పెడితే మీరు ఏమన్నా ఉపయోగించుకున్నారా? మీరు ఈ కౌన్సిలర్ని దా దాయడమే దాచిపెట్టడమే కాకుండా మీరు మున్సిపల్ చైర్మన్ ఇంట్లో దాచి మీరు ఎలక్షన్కి రాకుండా మీరు అన్యాయంగా మీ పోలీసులు మేము ప్రొటెక్షన్ ఇస్తాం, మీరు రండి ఎలక్షన్లో పాల్గొనండి అంటే మీరు భయపడిపోయి మీరు ఓడిపోతారన్న భయంతో మీరు రాకుండా బయటకు రాకుండా ఇంట్లోనే దాక్కోవడం జరిగింది. అలా కాకుండా రౌడీ షీటర్లను అరెస్ట్ చేస్తుంటే రౌడీ షీటర్ని అరెస్ట్ చేయకూడదు, ఈ తునిలో దౌర్జన్యాలు చేయాలన్న ఉద్దేశంతో మీరు తుని టౌన్ సీఐ గీతాకృష్ణ గారిని కూడా మీరు కాలు కట్టుకుని లాగడం జరిగింది దాడిశెట్టి రాజా గారు. అంటే ఇదే ప్రజాస్వామ్యం, ఇదే ప్రజాస్వామ్యంలో పద్ధతి అని కూడా ఈ మీడియా ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మీరు ఆ రోజున ప్రవర్తించిన తీరు తుని ప్రజలందరికీ తెలుసు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ, యనమల రామకృష్ణుడు గారు కానీ, యనమల దివ్య గారు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవ్వరు కూడా అన్యాయాలు, అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు ఎప్పుడు అలవాటు లేదు. అక్రమ కేసులు కూడా ఉండవు. మరి ఈ రోజున కాపునాడు కేసులను ప్రశ్నిస్తున్నారు రాజా గారు. మీ పక్కనే యనమల కృష్ణుడు గారు ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన పరిపాలించారు. మరి ఆయన అడగండి, చెన్నకేశవరావు గారు పెట్టారా, యనమల కృష్ణుడు గారు పెట్టించారా మీ మీద కేసులు? ఎక్కడో ఉన్నటువంటి బీజేపీ కృష్ణరాజు గారు చనిపోయి ఎక్కడున్నారో కానీ ఆయన కూడా యనమల కృష్ణుడి గారే కాపునాడు కేసుల్లో ట్రైన్ తగలెట్టారని ఆయన పెట్టడం జరిగింది. సిగ్గు లేకుండా ఈ రోజు మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు యనమల కృష్ణుడు గారు. మీరా మాట్లాడేది? గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కానీ గతలో మీరు పరిపాలించినప్పుడు మీరు ప్రజాస్వామ్యం కూనీ చేశారు కృష్ణుడు గారు. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసినటువంటి దాడిశెట్టి రాజా గారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు ఈ తుని నియోజకవర్గంలో.